హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి ఇప్పటి వరకు గగన్కి భూమికి మధ్య మరి ప్రేమ పుట్టిందా? అనూహ్యంగా భూమి మనసులో గగన్ మీద ప్రేమ కలుగుతుందా? మరి తెలియకుండానే గగన్ తనని మర్చిపోయి మరి భూమి చెప్పిన మాట వినేసి చేసిన పనేంటో తెలుసా? చాలా కామెడీగా ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే భూమి గగన్ల ప్రేమ చిగురించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారదకి కొంచెం ఇంట్లో తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. వెళ్ళి మంచం మీద పడుకుంటుంది. ఇంకా పూర్ణి వెళ్ళి, మమ్మీ ఏమైంది మమ్మీ, ఎందుకు ఇందాకంతా బాగానే ఉన్నావు కదా, నాకు అన్నం తినిపించావు, ఇప్పుడేంటి ఇట్లా అయిపోయావు అనగానే, ఏం లేదే, ఎందుకో కొంచెం నలతగా అనిపించింది, కళ్ళు తిరిగినట్టు అనిపించింది. అయితే మరి ఇప్పుడు రాత్రికి వంట నేను చేస్తాను. ఏంటి నువ్వు వంట చేస్తావా, అసలు నీకు వంట వచ్చా అని చెప్పేసి అడుగుతుంది. రాదు మమ్మీ, ఆ భూమి ఎక్కడుందో చూస్తాను, భూమితో చేయిస్తాను. భూమి లేదు, తనేదో ఫోన్ కాల్ చేసుకోవాలని బయటకు వెళ్ళిపోయినట్టుంది, చూశాను నేను కూడా అని చెప్పి అంటుంది. అయినా నేను ట్రై చేస్తాను మమ్మీ అని చెప్పేసి వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా అప్పుడే గగన్, మమ్మీ ఎక్కడా పూర్ణి, నువ్వేంటి ఇటు వచ్చావు అనగానే మమ్మీ బెడ్రూమ్లో ఉంది. ఏమైంది మమ్మీకి? మమ్మీకి ఏదో కొంచెం బాగాలేదంట. అవునా అని చెప్పేసి గబగబా శారద దగ్గరికి వస్తాడు. మమ్మీ ఏమైంది మమ్మీ, హాస్పిటల్కి వెళ్దాం పదా అనగానే, ఎందుకురా హాస్పిటల్కి, ఏదో కొంచెం నీరసం, పొద్దుటి నుంచి కొంచెం ఫాస్టింగ్ ఉన్నాను, దాంతో. అసలు నువ్వు ఈ ఫాస్టింగ్లోని ఎందుకుంటావు మమ్మీ, దేనికి అసలు ఉండాలి, చక్కగా తినేసి హెల్తీగా ఉండకుండా అని అంటాడు. అయితే ఎప్పుడు నువ్వే కదా మాకు వంట చేసి పెడుతూ ఉంటావు, నేను వెళ్ళి నీకు టిఫిన్ దోశ చేసి తీసుకొస్తాను. ఏంటి నువ్వు నాకు దోశ చేసి తీసుకొస్తావా, అసలు వంటింటి మొహమే తెలియదు కదరా నీకు, ఎప్పుడూ అసలు గరిటె పట్టుకోవడమే చేత కాదు, నువ్వు నాకు వేయటం ఏంట్రా అని చెప్పి అంటుంది. ఏది కూడా ముందు రాదు, నేర్చుకుంటే వస్తుంది, చేయగా చేయగా పర్ఫెక్షన్ వస్తుంది, ఉండు నేను వెళ్ళి చేస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటే, ఏంటన్నయ్యా నువ్వు వంట చేస్తావా, ఈరోజు మేము తిన్నట్టే. ఏ పూర్ణి నువ్వు కూర్చో, మమ్మీ ఇద్దరు టేబుల్ దగ్గర కూర్చోండి, దోశలు వేసి చట్నీ తీసుకుని ఇద్దరికి తీసుకొస్తాను, that is Gagan అని చెప్పేసి అంటాడు కాలర్ ఎగరేసుకుంటూ. వెయ్యి వెయ్యి ప్లేట్లో దోశలు వచ్చినప్పుడు మేము అప్పుడు నీకు నువ్వు బెస్ట్ అని చెప్తాము అని చెప్పేసి అంటుంది. ఇక వంటింట్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి పిండి తీసుకుని స్టవ్ పక్కనే పెట్టుకుని ఒక్కొక్క దోశ ట్రై చేస్తూ ఉంటాడు మహానుభావుడు. పాపం యూట్యూబ్లో వీడియో పెట్టుకుని దోశ ఎలా వేయాలో గరిటెతో తీసి పెనం మీద వేసి క్యారెట్ ఆనియన్స్ వేసి ఏదో ట్రై చేస్తూ ఉంటాడు బాగానే. కానీ దోశ తీసేటప్పుడు మాత్రం చెక్కలు ముక్కలు ముక్కలు చెక్కలుగా చేసేస్తూ ఉంటాడు. అమ్మో ఇది బాలేదు అని చెప్పి ఒక్కొక్కటి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాడు. ఇక అలా డస్ట్బిన్ అంతా హాఫ్ అయితే నిండిపోతుంది. ఇంకా ఎలా వేస్తారో ఈ ఆడవాళ్ళ దోశలు, చక్కగా తినడానికి చాలా బాగుంటుంది పల్చని దోశలు. మమ్మీ కూడా చాలా బాగా ఇచ్చేది. ఇంత బిజినెస్ చేస్తున్నాను, దోశ వేయడం చాలా ఈజీ అనుకున్నాను, ఇంత కష్టమా అనుకుంటూ కుస్తీలు పడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఒక ఫోన్ కాల్ అయితే చేస్తుంది భూమి కృష్ణప్రసాద్కి. ఇక కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా అక్కడ అపూర్వ దొంగచాటుగా నించుని గమనిస్తూ ఉంటుంది. అసలు భూమితో కేపీ ఏం మాట్లాడతాడు, కేపీకి భూమికి సంబంధం ఏంటి, అసలు భూమి కేపీకి ఫోన్ చేయటం ఏంటి తెలుసుకోవాలి, వీళ్ళు గుట్టంత అని చెప్పి సైడ్గా వింటూ ఉంటుంది. ఇక ఫోను తీసుకుని మాట్లాడుతూ, ఎవరమ్మా నువ్వు, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? సార్ నా పేరు భూమి అండి, మీరు లాస్ట్ మంత్ 9th Rajahmundry వచ్చారు కదా, అప్పుడు మిమ్మల్ని కలవాలని ఎంతో ట్రై చేశాను, మీరైతే వెళ్ళిపోయారు, అందుకని నేను మీ నెంబర్ కోసం మీకోసం ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. ఒక్క అవకాశం ఇవ్వండి, మిమ్మల్ని కలవాలి, నా జీవితంకి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవాలి. మీరు కనిపిస్తే నాకు నా జీవితంలో ఏం జరిగిందో, నా జన్మకు సంబంధించిన విషయాలన్నీ తెలుస్తాయండి, నా లైఫ్కి సంబంధించినవి. దయచేసి ఒక్కసారి నాకు కనిపించండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానండి, దయచేసి ప్లీజ్ అండి అని చెప్పేసి అంటుంది. అసలు ఎవరమ్మా, నీకేం కావాలి, నేనేంటి నీకేం చెప్తాను అని చెప్పి అంటాడు. లేదు లేదు మీకు తెలుస్తుందండి, మీరు అక్కడికి వచ్చారండి సమాధి దగ్గరికి అని చెప్పి అంటుంది. సరేనమ్మా, నీ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని అనుకుంటుంటే నేను అక్కడికి వస్తే అక్కడ జరిగిన దానికి నీ జీవితానికి ఏమైనా సంబంధం ఉంటే నువ్వు తెలుసుకోవచ్చు. అంతగా తాపత్రయపడుతున్నావు కాబట్టి రేపు 10 గంటలకి దుర్గం చెరువు దగ్గర ఉన్న పార్క్ దగ్గరికి వచ్చేయమ్మా అని చెప్పేసి అంటాడు. Thanks అండి, చాలా thanks అండి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి, దుర్గం చెరువు దగ్గరున్న పార్క్ దగ్గరికి భూమిని రమ్మంటావా? నువ్వు రాజమండ్రి లాస్ట్ మంత్ వెళ్ళావని చెప్పి అసలు ఆ రాజమండ్రికి ఈ అమ్మాయికి నీకు సంబంధం ఏంటి? అసలు ఏదో జరుగుతుంది, మొత్తానికి నేను దాచిపెట్టిన ఆ నిజం బయటపడుతుందా ఇన్ని సంవత్సరాలకి అని చెప్పేసి అనుకుంటుంది. అసలు ఇది ఎందుకు నన్ను టెన్షన్ పెడుతుంది, అసలు ఇది ఎవరు, దీనికి ఏం అవసరం, ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గరికి ఎందుకు వెళ్ళింది, అందరినీ బొమ్మల ఫ్యాక్టరీ కావాలని చెప్పి అడ్రస్ ఎత్తుక్కుంటూ ఎందుకు వెళ్ళింది, నేను పాత పెట్టిన నిజం బయటపడనుందా, అసలంటూ ఆ నిజం బయటపడితే అసలు నన్ను శరత్చంద్ర గారి ఇంట్లో ఉంచుతారా అని చెప్పేసి గడగడలాడిపోతూ ఉంటుంది అపూర్వ.
కేపీ ఆ పార్క్ దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్తే నిజం బయటపడుతుంది, ఆ భూమికి ఏదో విషయం తెలుస్తుంది. ఆపాలా లేకపోతే అక్కడికి వెళ్ళాక వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో చూడాలా అని చెప్పేసి ఆలోచన పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే మీరా వచ్చి, వదినా వదినా, ఏంటి వదినా ఇంకా నువ్వు టిఫిన్ చేయలేదా, రా వడ్డిస్తాను అనగానే, చూడు మీరా, ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారు ఇవన్నీ తెలుసుకో. ఎంతసేపు వంటింట్లో కుందేల్లాగా పిల్లలకి టిఫిన్ చేశానా పెట్టానా తిన్నారా భర్తకి పెట్టానా అన్నదే కాదు, నీ భర్త ఏం చేస్తున్నాడో కూడా నువ్వు కొంచెం తెలుసుకో. ఏంటి వదినా మళ్ళా ఏమన్నా తప్పు చేస్తున్నారా, ఆ శారద ఇంటికి మళ్ళా వెళ్తున్నారా అని చెప్పి అడుగుతుంది. శారద ఇంటికి కాదు, అసలు ఆయన ఎక్కడికి వెళ్తున్నారు, ఆయనతో కూడా నువ్వు వెళ్తూ ఉండు, ఎక్కడికి వెళ్తున్నారో నీకే తెలుస్తుంది. సరే వదినా అలాగే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు, భూమి కోసం అపూర్వ అత్త ఎందుకంత నిలదీస్తుంది, తను ఒక అనాథని తెలిస్తే ఒక ఆట ఆడుకుంటుంది, అలా అని చెప్పి ఆ విషయాలన్నీ చెప్తే పాపం భూమికే ప్రమాదం. తనకి నా మనసులో ఉన్న మాట చెప్పేంత వరకు తన కోసం ఇంట్లో ఎవరికీ తెలియకూడదు. తను చాలా మంచి అమ్మాయి, తను ఎందుకో కష్టపడుతుంది, తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనుకుంటుంది. తనకి పాపం ఆ గతం తెలిస్తే బాగుండు, కొంతవరకన్నా కొంచెం సంతోషంగా ఉంటుంది భూమి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి ఏదో విషయం చెప్తానంది. ఏం విషయం అబ్బా, కలవమని చెప్పింది కదా, కలవాలి, తెలుసుకోవాలి. భూమి మనసులో కూడా నా మీద ప్రేమ ఉందా, నేను భూమిని ఇష్టపడుతున్నట్టే తను ఇష్టపడుతోందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు పాపం భూమి ఫోన్ చేసిన తర్వాత ఆయన మంచిగా వచ్చి కలవమని చెప్పి అన్నాడు కదా, అందుకని సంతోషపడిపోతూ ఉంటుంది. ఎక్కడ లేనంత ఆనందం, పట్టరాని సంతోషం. ఆ సంతోషంలో ఏం చేస్తుందో తనకే తెలియకుండా మరి రియాక్ట్ అయిపోతూ ఉంటుంది. అక్కడ ఒక ఐస్ క్రీమ్ బండివాడు ఐస్ క్రీమ్ అమ్ముతూ ఉంటాడు. ఆ ఐస్ క్రీమ్ని చూసి వెంటనే తన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అని ఏమీ ఆలోచించకుండా ఒక ఐస్ క్రీమ్ తీసుకుంటుంది. అలాగే అక్కడ ఉన్న అనాథ పిల్లలు కూడా చూస్తూ ఉంటే మీరు కూడా తినాలనుకుంటున్నారా, తినండి అని చెప్పి ఆ ఐస్ క్రీమ్ అంతా వాళ్ళకు కూడా ఇప్పించేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఏంటమ్మా డబ్బులు ఇవ్వు అంటే ఎంత అంటుంది. 100 రూపాయలు అని అనగానే చేతి కొంగు తన కొంగుని చూసుకుంటుంది. డబ్బులుండవు. డబ్బులు లేవు అంటే ఏంటి డబ్బులు లేవా? డబ్బులు లేకపోతే ఎలా తీసుకున్నావమ్మా ఐస్ క్రీము? ఆ పిల్లలకి ఎలా ఇప్పించావు? అసలు ఏంటనుకుంటున్నావు? నా కడుపు కొట్టాలనుకుంటున్నావేంటి? నాకు వచ్చేది ఆ 100 రూపాయలే, నువ్వు తినేసి ఎలా ఎలా నా కడుపు కొడతావు? చూడన్నా, నేను మళ్ళా ఇస్తానన్నా. ఏంటి చెప్పావులే, పెద్ద చెప్పొచ్చావు, నీలాగే చెప్తారు కబుర్లు, తినేసి ఇంటికి రా చెప్తానని. మర్యాదగా ఇక్కడికి డబ్బులు ఇవ్వకపోతే బండికి కట్టేసి ఈడ్చుకెళ్ళిపోతాను, ఏం చేస్తావో నాకే తెలియదు, నా డబ్బులు నాకు ఇవ్వు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడతాడు. ఏంటన్నా 100 రూపాయలకి అంతంత మాటలు అంటావు, 100 రూపాయలే మరి నీ దగ్గర లేవు కదా, ఆ 100 ఇచ్చి కదులు అని చెప్పేసి అంటాడు. ఇంకా అప్పుడు అదే దారిలో శరత్చంద్ర గారు కారులో వెళ్తూ ఉంటారు. రోడ్డు సైడ్ గొడవ పడుతూ ఉంటే భూమిలాగా ఉంది, అయినా అక్కడేం ఇంత రాత్రి వేళ తనకేం పని అని చెప్పి కారులో నుంచి దిగి దగ్గరికి వెళ్తాడు. ఏ ఏం జరుగుతుంది ఇక్కడ అనగానే, చూడండి బాబుగారు, అందరికీ తిని తింటుంది కాక మిగతా పిల్లలందరికీ ఇప్పించింది, డబ్బులు అడిగితే లేవంటుంది అనగానే ఎంత అంటే 100 రూపాయలు, 500 నోటు ఇస్తాడు, చిల్లర కూడా ఉంచుకోమని చెప్పేస్తాడు. ఇంకా ఏంటమ్మా అంత అసలు డబ్బులు ఉన్నాయా లేవా కూడా తెలుసుకోలేనంత ఆనందం ఏంటి నీ దగ్గర, అంత ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అంటే, నేను ఒక అతన్ని కలవాలనుకున్నాను, అతనికి ఫోన్ చేసి మాట్లాడాను, రేపు కలవమన్నారు, అతను గనక కలిస్తే నా జీవితంలో చిక్కుముడి వీడిపోతుంది, నా అన్న వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నా వాళ్ళు నాకు తెలుస్తారు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఆ మాట విన్న తర్వాత శరత్చంద్ర గారికి కూడా కొంచెం ఆనందం వేస్తుంది. అయితే ఆ ఆనందంలో ఇంకేం చేయాలనుకున్నావు అనగానే, చాలా చేయాలని ఉంది కానీ నా దగ్గర డబ్బులు లేవు కదా అని చెప్పి అంటుంది. సరే నీకు తండ్రి లాంటి వాడిని, నా బిడ్డ లాంటి దానివి, నీకేం చేయాలో చెప్పు అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరికీ దుప్పట్లు పంచాలి అనుకుంటుంది, చలికి వణుకుతున్న వాళ్ళకి. సరే నీకు దుప్పట్లు తెప్పిస్తానని చెప్పి ఫోన్ చేసి దుప్పట్లు తెప్పిస్తాడు. ఇంకా అందరికీ కూడా వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ పాపం చాలా సంతోషంగా ఫీల్ అవుతుంటే ఆనందపడిపోతూ ఉంటుంది. అయిన తర్వాత రామ్మ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెప్పి కారులో కూర్చోబెట్టుకుని శరత్చంద్ర వెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడ పిల్లలందరూ కూడా డ్యాన్స్ పార్టీ చేసుకుంటూ ఉంటారు. వెంటనే దిగిపోయి అక్కడ మ్యూజిక్ కూడా అందెల రవళివి అన్న పాట పెట్టుకుని ఇంకా మంచిగా సేమ్ సుధాచంద్ర లాంటి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ప్రతి స్టెప్పు ప్రతి మూమెంట్ కూడా సుధాచంద్ర ఏ వేస్తుందా అన్నట్టుగా ఆ డ్యాన్స్ కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుంది. అసలు తన సిగ్నేచర్ మూమెంట్ సుధాచంద్ర గారిది సూపర్గా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో కూడా ఆఖరిగా తను చేసిన డ్యాన్స్ని శరత్చంద్ర గారు గుర్తు చేసుకుంటారు. వద్దు వద్దు అని వారించిన డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేసేది, ఆ డ్యాన్సే మా కుటుంబానికి ద్రోహం చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి అలా డ్యాన్స్ చేస్తుంటే కోపంతో చూస్తూ ఉంటాడు. ఇంకా అలా భూమి డ్యాన్స్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళందరూ తన ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ నా డ్యాన్స్ నచ్చలేదా, ఎందుకట్లా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. నచ్చక కాదు, డ్యాన్సే నాకు ఇష్టం లేదు. ఎందుకు సార్?
ఆ డ్యాన్సే నా బిడ్డని నాకు దూరం చేసింది అని చెప్పి అనగానే ఇంకా భూమి షాక్ అయిపోతుంది. తన మనసంతా అప్సెట్ అయిపోతుంది శరత్చంద్ర గారికి. తన భార్య గుర్తుకొస్తుంది. ఏదో ఈ అమ్మాయిలో నాకు కావలసిన నా కూతురు లాంటి లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి. అసలు ఈ అమ్మాయి ఇంత బాగా డ్యాన్స్ ఎలా చేస్తుంది? ఎప్పుడు సుధాచంద్రని చూసి ఉండే ఉండదు, నేర్చుకునే ఉండదు, సుధాచంద్రలాగానే మళ్ళా చేస్తుందేంటి అనుకుని కారు వేసుకుని వెళ్ళిపోతూ ఆలోచనలో పడుతూ ఉంటాడు. తన గతం ఏంటో తెలియదంటుంది, తన వాళ్ళెవరో తెలిస్తే ఒకసారి నాకు కూడా చూడాలని ఉంది అని చెప్పేసి శరత్చంద్ర కూడా అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి నడుచుకుంటూ అక్కడి నుంచి బ్లాంకెట్లు కొన్ని తీసుకుని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేటప్పుడు హాల్లో శారదా పూర్ణిమ చాలా వీక్గా నీరసంగా ఆవలింతలతో కూర్చుంటారు. ఏ పూర్ణి ఇక్కడేంటి కూర్చున్నారు అనగానే, ఏముంది ఆంటీ మీకేమైంది ఆంటీ అని కంగారు పడిపోతూ ఉంటుంది. నాకేం కాలేదమ్మా, కొంచెం నీరసంగా ఉందని వాడికి చెప్పాను, ఇంకా అంతే, వంటింట్లో కూడా రానివ్వట్లేదు, ఇక్కడే కూర్చోబెట్టేశాడు, ఏం చేయాలి చెప్పు అని చెప్పేసి ఇప్పుడు 2 గంటలైంది దోశ వేసి తీసుకొస్తానన్నాడు. ఏంటంటీ 2 గంటల దోశ వేయడానికి, పిండి నానపెట్టడానికి, దోశ వేయడానికి కూడా అంత టైం పట్టదు అని చెప్పి, మరి నువ్వేంటి పూర్ణి అంటే నన్ను వంటింటి గుమ్మం దగ్గర కూడా రానివ్వటం లేదు భూమి అనగానే, సరే నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇహ డస్ట్బిన్ అంతా నింపేశాడు భూమి విరిగిపోయిన ముక్కలతో, అట్టు ముక్కలతో. ఇహ చెమటలు కారిపోతూ ఉంటాయి, వేస్తూ ఉంటాడు. పర్ఫెక్షన్ అయితే రాదు గగన్కి. ఇంక వెంటనే, ఏంటి మహానుభావా నువ్వు వేసిన దోశ ఏంటి, నువ్వు వేసిన పిండి ఏంటి, దాంట్లో ఇంకా 2-3 దోశలే వస్తాయి, చూస్తే ఒకసారి డస్ట్బిన్ చూడు ఎంత నిండిపోయిందో, నువ్వు దోశలు వేస్తావా అనగానే డస్ట్బిన్ వంక చూస్తాడు. చూసిన వెంటనే షాక్ అయిపోతాడు. నిజమే, డస్ట్బిన్ మొత్తం నిండిపోతుంది. ఏంటి దోశలు వేస్తున్నాను రాలేదు, అందుకనే వేస్ట్ అయ్యాయి, ఎలాగో తుంచుకోవాలి కదా, ముందే తునక తునకలుగా అయిపోతుంది, అందుకనే అంటే నీకు రాదు కానీ పక్కకు వెళ్ళు నేను వేసిస్తాను, ఆంటీ పడిపోయేలాగా ఉంది అనగానే, లేదు లేదు మా అమ్మకి నేనే వేసివ్వాలి అనగానే, కదలవా ఇక్కడి నుంచి, ఆహా కదలను, దోశ నేను వేయాల్సిందే, అయితే ఓ పని చెయ్యి, నీ చేతులతోనే దోశ వేయిస్తాను, ఇక్కడే నిలబడు అని చెప్పి పక్కనే ఉన్న పిండిలో గరిటెతో పిండి తీసుకుని తన చెయ్యికి గగన్ చేయి పట్టుకుని దోశ మొత్తం రౌండ్గా తిప్పి అన్నీ వేపిస్తుంది. చక్కగా ఆనియన్స్ వేశాక పర్ఫెక్ట్గా దోశ వస్తుంది. ఆ ఆనందంలో గగన్కి తనేం చేస్తున్నాడో కూడా తెలియకుండా పాపం భూమిని రెండు చేతులు పట్టుకుని హ్యాపీగా ఇలా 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 కుదిపేస్తూ ఉంటాడు. ఇక భూమి ఒక రకంగా చూస్తూ ఉంటుంది. ఈ ఈ మిస్టర్ పర్ఫెక్ట్ ఏంటి, తను ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదా, నా చేయి పట్టుకుని ఒక్కసారిగా ఇంకా అప్పుడు అనిపిస్తూ ఉంటుంది. భూమికి మనసులో గగన్ మీద ఏదో ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ప్రేమ అనేదే అనుకోవచ్చు. గగన్ కూడా దోశ వేస్తున్నంతసేపు భూమి వంక తనకు తెలియకుండానే చాలా నవ్వుతూ హ్యాపీగా దోశను వేస్తాడు. అలాగే ఇద్దరి మధ్య ఒక రకంగా ప్రేమ పుట్టిందే అనుకోవచ్చు. కానీ భూమి మనసులో ఇప్పటికీ 2 సార్లు గగన్ విషయంలో తన మనసు డైవర్ట్ అవుతూ ఉంటుంది. కానీ సైలెంట్ అయిపోతుంది. ఇంకా దోశ వేసిన తర్వాత ప్లేట్లోకి ఇచ్చిన తర్వాత ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. భూమి నేర్పించింది కాబట్టి భూమి అది భూమి ఇది భూమి అని చెప్పేసేసి ఓ చెప్తూ ఉంటాడు. సరే సరే మీరు ఆ దోశ వేసి మీ మమ్మీకి ఇవ్వండి, అక్కడ పడిపోతారు ఆంటీ అనగానే ఇంకా ప్లేట్లో వేసుకుని మమ్మీ దోశ రెడీ అని చెప్పేసి దగ్గరికి వచ్చి ఇస్తాడు. ఒరే నీకు 2 గంటలు పట్టిందా? అదే నేను దోశ వేసి ఇచ్చినప్పుడు చిటికలో 5 నిమిషాలు దోశ తీసుకురమ్మంటావు అప్పుడు, కానీ బాగా వేసావురా, 2 గంటలు పట్టినా అచ్చం నాలాగే వేశావు అని చెప్పేసి అంటుంది. మరేమనుకుంటున్నావు ఇక్కడ గగన్ ఇక్కడ అని చెప్పేసి అనగానే అన్నయ్య నా దోశలు అన్నయ్య అంటే నీకు కూడా తీసుకొచ్చానమ్మా, నువ్వు కూడా 2 దోశలు తిను అని చెప్పేసి అనగానే ఇంకా భూమి చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీళ్ళ ఫ్యామిలీ ఎంత సరదాగా ఉన్నారు, నాకు కూడా ఇలా ఉంటే ఎంత బాగుండేది అని మనసులో అనుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.